ఎలక్ట్రీషియన్ మిత్రులకు, అదేవిధంగా నా శ్రేయోభిలాషులకు అందరికీ శుభోదయం. Central Government solar విద్యుత్ స్కీమ్ గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఈ స్కీమ్ ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. గూగుల్ క్రోమ్లో solarrooftop.gov.in అని సెర్చ్ చేసిన తర్వాతకి ఈ విధంగా మనకు వెబ్సైట్ ఓపెన్ అవుద్ది. ఇందులో మనము ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కాబట్టి మనకు సర్వీస్ నెంబర్తో పాటు, మీటర్ సర్వీస్ నెంబర్తో పాటు మన మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి అవసరం ఉంటుంది. ఈ విధంగా మనం మీటర్ సర్వీస్ నెంబర్తో పాటు మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చి మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాతకి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మన మెయిల్ ఐడికి ఒక లింక్ వస్తుంది. ఆ లింకు ద్వారా మనం మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. చూడండి, ఈ లింకు వచ్చింది అని అంటే మనకు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయినట్టు అర్థం. ఈ లింకు ద్వారా మిగతా ప్రాసెస్ను మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ను మొట్టమొదటిసారిగా మీరు చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాగిన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ఆప్షన్ వస్తుంది. ఇందులో కంగారు పడాల్సింది ఏం లేదు. ఇక్కడ మీటర్ సర్వీస్ నెంబరు మన కస్టమర్ అకౌంట్ నెంబర్ అంటే, అదేవిధంగా కింద మనకు మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. మనం ముందుగా రిజిస్ట్రేషన్ కోసం ఏదైతే సర్వీస్ మీటర్ నెంబర్ ఇచ్చామో అదే మీటర్ నెంబర్ ఇందులో టైప్ చేసి మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాతకి మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఒక ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కు. ఆ ఓటీపీ ఇందులో టైప్ చేసిన తర్వాతకి మళ్ళీ లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాతకి మనకు ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుంది. ఇవి ప్రొసీడ్ అనాలి. తర్వాతకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. మనం ఇంతసేపు చేసింది ఓన్లీ రిజిస్ట్రేషన్, అదేవిధంగా మనం లాగిన్ అవ్వడం మాత్రమే చేశాము. ఇప్పుడు మనం సోలార్ సబ్సిడీ గురించి మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి ఒక అప్లికేషన్ ఫామ్ నింపవలసి వస్తుంది. సో ఏ విధంగా నింపాలో నేను చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్ ఫేస్ మీటర్ అయితే సింగిల్ ఫేస్ మీటర్ అని, లేదా త్రీ ఫేస్ ఉంటే త్రీ ఫేస్ మీటర్ అని మనం టైప్ చేసుకోవాలి. ఓకే, అదేవిధంగా ఎన్ని కిలో వాట్స్ మీటర్ మనం వాడుతున్నాము, సో రెసిడెన్షియలా నాన్ రెసిడెన్షియలా, అదేవిధంగా మన పూర్తి నేము, ఇంటి అడ్రస్సు, మన పర్సనల్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వవలసి వస్తుంది. మనం వాడే మీటర్ ఎన్ని కిలో వాట్స్ది, 1 కిలో వాడా 2 కిలో వాడా, అదేవిధంగా మనకి ఎంత రిక్వైర్మెంట్ కావాలి, సో మనకు పవర్ ఎంత వాడుతున్నాం అనేది కూడా మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాతకి మనం ఉండే ఏరియా లాటిట్యూడ్ కూడా అడుగుతుంది. లాటిట్యూడ్ కోడ్ అనేది కూడా మీరు గూగుల్ ద్వారా ఏ విధంగా తీసుకోవచ్చో నేను ఇందులో చూపించాను, చూడండి. ఈ విధంగా మీ ఏరియాను టైప్ చేయగానే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇందులో ఉన్న ఫామ్స్ అన్నీ నింపిన తర్వాత సేవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ పేజీ ఇలా ఓపెన్ అవుద్ది. ఈ పేజీలో ఉన్న ఫామ్స్ అన్నీ ఫిల్అప్ చేయాలి. తర్వాత లాస్ట్ 3 మంత్ కరెంట్ బిల్లు, అదేవిధంగా ఆధార్ కార్డు మనం ఇందులో అప్లోడ్ చేయాలి. ఇందులో ఇచ్చిన విధంగా మ్యాక్సిమం 2 MB దాటకూడదు. కరెంట్ బిల్లు 500 KB ఉండే విధంగా చూసుకోండి. సబ్మిట్ చేసిన తర్వాతకి 1-2 రోజులల్లో మనకు ఫోన్ చేస్తారు వీళ్ళు.